Hello friends, welcome back to our channel JOY'S TRENDS VLOGS. ఈ రోజైతే మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి మంచి డైలీ వేర్ శారీస్తో ఫుల్ ప్లెడ్జ్డ్గా వీడియో అనమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి. డైలీ వేర్ శారీస్లో ఇన్ని రకాలు ఉంటాయా అని చెప్పేసి మీరైతే వీడియో వాచ్ చేసేలోపు మీరు ఖచ్చితంగా అనుకుంటారు. And as it is single sari కూడా హోల్సేల్ ప్రైస్కి అనమాట. వీడియో చూద్దాము.
నేను ఒక చీర తెచ్చాను, తీసుకోండి.
అందరికీ నమస్తే, welcome back to our channel JOY'S TRENDS VLOGS.
చక్కగా మాట్లాడుకోండి.
నేను మీ శోభానండి.
ఇక్కడ వైష్ణవి Vaishnavi Vaishnavi గారు.
ఈ రోజు మన వీడియో కలెక్షన్ మన Guntur Vaishnavi wholesale cloth market లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి రెండు వందల నలభై ఒకటో వీడియో అయితే మీరు వాచ్ చేస్తున్నారండి.
సరేనా?
డిజిట్ చేంజ్ అయిపోయింది. జస్ట్ నైన్ వీడియోస్ కంప్లీట్ అయితే మనకి టూ ఫిఫ్టీ వీడియోస్ అయితే కంప్లీట్ అవుతాయి.
స్వామి స్వామి ఇది నాకు కలర్ మార్చిందా?
అండ్ మన ఆడి సేల్స్ అయితే స్టార్ట్ అయినాయి.
ఆయన తెచ్చారు.
జస్ట్ ఆడి సేల్స్ స్టార్ట్ అయ్యి ఒక వన్ వీక్ లో ఏడు రోజులుంటే మనం వీడియో ఇంకా ఎక్కువ రిలీజ్ చేసామండి.
జరీది కాదు, మయూర్ గారు తెచ్చారు మొత్తం చీరలు.
ఇంత ఎక్కువ ఆడి సేల్ వీడియోస్ వీరి దగ్గర నుంచి మనమైతే రిలీజ్ చేసామన్నమాట.
జరీ
తక్కువ ప్రైజెస్ కి మీకు చాలా వీడియోస్, చాలా కలెక్షన్ షేర్ చేసాము.
అదే
అండ్ నిన్నటి రోజున పట్టు శారీస్, డైలీ వేర్ శారీస్ కూడా పెట్టాము.
అబ్బే అదే
అలానే వన్ ఫార్టీ నైన్ మనం వచ్చరికి బల్క్ గా కలర్ చార్ట్ అనేది రిలీజ్ చేసాము.
కదా.
ఇలా ప్రతి వీడియో కూడా లో ప్రైజెస్ పెట్టడం వల్ల అన్ని కూడా సక్సెస్ అయ్యారండి. ఫుల్ సక్సెస్ అనమాట వీడియోస్ అయితే. టూ ఫార్టీ వన్ వీడియోలో కూడా చాలా మంది ఏంటంటే డైలీ వేర్స్ పెట్టుబడులకు అడుగుతున్నారు. అందుకని టూ ఫార్టీ వన్ వీడియోలో కూడా డైలీ వేర్ శారీస్ షేర్ చేస్తున్నాము. ఇంతకీ కొత్తగా చూసే వాళ్ళకి మన అడ్రస్ వచ్చేసరికి గుంటూరులో అయితే ఉంటుందండి.
ఆయనతో మాట్లాడుకో.
Abhaya Anjaneya cut pieces shop number తొమ్మిది ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందన్నమాట. సో లేట్ చేయకుండా, అండ్ ఈ రోజు సెకండ్ సాటర్డే second day ఓకే అండి.
Second Saturday special daily wear sarees అండి.
So
daily wears లో త్రీ ఫోర్ వెరైటీస్ చూపిస్తాను.
ఇది తీసుకోండి.
అలా నిన్న రిలీజ్ చేసిన పట్టు ఐటమ్స్ లో కూడా ఫుల్ కలెక్షన్ అవైలబిలిటీలో ఉంది. మీకు అది కావాలన్నా కూడా సాటర్డే సండే హ్యాపీగా షాప్ విజిట్ చేయండి.
మొబైల్ అది కవర్లో పెట్టు.
అవి కావాలన్నా కూడా చూసుకోవచ్చు. ఇంకా కొత్త కలెక్షన్స్ కూడా రీచ్ అవుతాయి మీకు. సాటర్డే రోజున హ్యాపీగా నియర్ బై ఉన్న వాళ్ళైతే హ్యాపీగా షాప్ విజిట్ చేయండి. షాప్ విజిట్ చేస్తే కొత్త కొత్త కలెక్షన్స్ కనపడుతూ ఉంటాయి. ఈ రోజు స్పెషల్ కలెక్షన్ ఫస్ట్ ఐటమ్ వచ్చేసరికి Kashmiri silks.
Kashmiri silks light weight ఉందండి, బాగా లైట్ వెయిట్ ఉంది, కానీ హెవీ క్వాలిటీ ఉందన్నమాట.
Kashmiri silk అని వస్తుంది. quality full heavy ఉంటుంది.
పళ్ళు
క్వాలిటీ చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసరికి only for two double nine పడుతుంది.
ప్రైస్ వైట్ ఎంత?
సింగిల్ శారీ కావాలన్నా కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు.
వైట్ వైట్
ఈచ్ బండిల్ కి ట్వంటీ శారీస్ వస్తాయండి. బండిల్ టు బండిల్ సేల్ తీసుకున్న వాళ్ళకి కొంచెం ప్రైస్ అనేది తగ్గుతుంది. పెద్ద వేరియేషన్స్ ఉండవు, కొంచెం వేరియేషన్ అయితే ఉంటుంది.
ఇరవై ఇరవై రకాల కలర్స్ ఉంటాయి, ఇరవై రకాల డిజైన్స్ ఉంటాయి.
డిజైన్స్ ఉంటాయి.
అలా కట్ట వైజ్ గా బండిల్ వైజ్ గా తీసుకునే వాళ్ళకి వీడియో కాల్ ప్రొవైడ్ కూడా చేస్తామన్నమాట. అండ్ ఇప్పుడు పళ్ళు ఎలా వచ్చింది, బ్లౌజ్ ఎలా వచ్చింది చూద్దాము.
పళ్ళు అయితే దీనికి ఓన్లీ గీత వచ్చిందండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్. మెజర్మెంట్ వచ్చేసరికి పక్కా సిక్స్ థర్టీ వస్తుందండి.
అవును, వీళ్ళకి ఒక నాలుగు వందలు ఉండవు.
శారీస్ అన్ని కూడా పెద్దయ్యే వస్తాయి.
నేను పరుసు తేకుండా ఒక్కసారి పడకండి ఉన్నారు.
ప్రైస్ వచ్చేసరికి only for two double nine పడుతుందండి.
ఒక నాలుగు వందలు ఈ కాటన్ ఇవ్వాలి.
సింగిల్ శారీ కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు.
Orange yellow
అసలు డిజైన్స్ చూడండి ఎలా ఉన్నాయో.
అదే అన్నయ్య,
Kashmiri silk.
బరువు అసలు ఉండదండి. వెరీ వెయిట్ లెస్ వస్తుంది
అవునవును,
ఫోన్పేని ఫోన్పేని
డైలీ వేర్స్ లో. ఎక్సలెంట్ క్వాలిటీ.
ఒక కొరియర్ చార్జెస్ కి టూ సారీస్ వస్తాయి ఏమో.
లేదు madam, two courier charge place లో ఫైవ్ సారీస్ వస్తాయి. అంటే రెండు కేజీ షిప్పింగ్ లో ఫైవ్ సారీస్, సిక్స్ సారీస్ వస్తాయి అట్లా. ఇలా చూడండి,
సో నెక్స్ట్ వచ్చేసరికి మంచి ఎల్లో అండ్ డార్క్ ఆరెంజ్,
అసలు క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి Kashmiri silk లో daily wear saris.
మంచి గులాబ్ pink, lavender and lemon yellow and orange.
Designs కూడా చూడండి ఎంత ఎక్సలెంట్ గా ఉన్నాయో. ప్రైస్ వచ్చేసరికి only for two double nine. Single sari కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు, మీకు ఆ డౌట్ ఏం అవసరం లేదు. హోల్సేల్ బల్క్ గా కావాలనే వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది.
సో గ్రీన్ colour.
ఇలా చూడండి, ఇలా ఈ బండిల్స్ బండిల్స్ మీకు ఇలా ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీలోనే ఉంటాయి.
సో షాప్ నెంబర్ తొమ్మిది ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందండి. మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి మీరు వీడియో అయితే వాచ్ చేస్తున్నారు. రెండు వందల నలభై ఒకటో వీడియో అనమాట. మంచి ఎమరాల్డ్ గ్రీన్ కలర్, అలానే మనకి పింక్ అండ్ ఆరెంజ్.
వీటిలో ఎక్కడన్నా ఒక చీరకి రెండు చీరకి లైట్ గా మిస్ప్రింట్ రావచ్చండి, వెరీ లైట్ గా, దాదాపుగా నైంటీ పర్సెంట్ రాదు.
చాలా బాగున్నాయి సారీస్.
ఇలా చూడండి, వీటికైతే స్మాల్ లేస్ కూడా వస్తుంది, కింద సాటిన్ జెరీ లేస్.
కింద సాటిన్ జెరీ లేసెస్ వచ్చినాయి.
ఇలా చూడండి, ఇవి మీకు విత్ కవరు బాక్స్ ఉంది అంటే ఇవన్నీ కూడా మీకు సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ ఆ రేంజ్ ఉండే ఐటమ్స్ అండి. మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి only for two double nine.
కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇది కూడా చూడండి, మనకి లైట్ పీచ్ పింక్ లైన్స్ అయితే వచ్చినాయి అనమాట. Wow, blue shade, orange orange అంటున్నారు కాబట్టి వీటిలో ఎక్కువ shadeds dark orange, light orange ఉన్నాయండి.
Pure weightless saris లాగా ఉంటుంది.
అస్సలు కలెక్షన్ అంటే ఎవరు మిస్ చేసుకోవద్దండి, చాలా బాగున్నాయి. మంచి fonts, yellow orange pink blue బాగుంది కాంబినేషన్ అసలు.
హోల్సేల్ వాళ్ళకి మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. వీడియో కాల్ కావాలన్నా చేయండి, లేదు అంటే మీకు మామూలుగా స్క్రీన్ షాట్స్ షేర్ చేసినా కూడా మీకు ఏవి కావాలన్నది అవన్నీ డిస్పాచ్ చేస్తాము.
Sea blue and yellow colour, అలానే మంచి orange and dark pink, light pink అన్నమాట. కలర్స్ డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ మనకి వచ్చేసరికి ఇది రెండు వందల నలభై ఒకటో వీడియో అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి water blue and yellow colour, so magenta pink,
ఇలా చూడండి, అసలు colour combinations చూడండి, రెగ్యులర్ డిజైన్స్ కాకుండా దీంట్లో మళ్ళీ డిజిటల్స్ కూడా ఉన్నాయి.
green colour. ఓ అవునవును, లైట్ వెయిట్ అండ్ ప్రైస్ వచ్చేసరికి కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. మంచి లెమన్ కలర్ అండి, ఆరెంజ్ అండ్ లైట్ ఎల్లో అనమాట. ఆరెంజ్ చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దండి కలెక్షన్స్.
ఇంత జార్జెట్, హెవీ జార్జెట్ మీద సన్న సాటిన్ లేస్ బార్డర్ వస్తుందండి.
అవునవును. సో మంచి పింక్ కలర్ అండ్ కనకాంబరం షేడ్ అనమాట. అండ్ సేమ్ టూ వచ్చింది. So next lavender.
ఇట్లా
So colour చూడండి ఎంత ఎక్స్ట్రాడినరీగా ఉందో. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట. ఇది మనకి బ్లౌజ్ వస్తుంది, ఇది మనకి సారీ వస్తుంది. కలెక్షన్ అయితే ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి. షాప్ నెంబర్ తొమ్మిది. ఇది Saturday special video and Sunday కూడా మీకు షాప్ ఓపెన్ లోనే ఉంటుంది అనమాట. మంచి లక్స్ గ్రీన్ కలరు.
గ్రే కలర్ అండ్ మనకి yellow and red colour combination, dark tomato pink అండి.
tomato shade.
మంచి లావెండర్ కలరు,
కొన్ని కలర్స్ సేమ్ వచ్చి ఉంటాయి కానీ డిజైన్స్ అనేవి చేంజ్ అయిపోతూనే ఉంటాయి.
పర్పుల్ పింక్ బాగుంది ఇది కూడా. చిలక పచ్చ తంబాటు డిజైను, వైట్ మీద మనకి పింక్ గ్రీను. ఇది కూడా పర్ఫెక్ట్ ఉల్లిపొట్టు షేడ్ అండి. ఎక్స్ట్రాడనరీగా ఉంది colour combination.
Designs చూడండి ఎక్సలెంట్ ఎలా ఉంటాయో.
Radium green, pink colour and Rama green. So next వచ్చేసరికి గ్రీన్ అండ్ పింక్ అనమాట.
ఇలా చూడండి.
ఇది కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ కలరు.
మీకు దీంట్లో నేను ఒక హండ్రెడ్ శారీస్ అనేది మీకు ఓపెన్ చేసి చూపించానండి. వీటిలో మీకు ఇలా ఇంకా ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. మీరు హ్యాపీగా వీడియో కాల్లో హోల్సేల్ వాళ్ళు చూసుకోవచ్చు, రిటైల్ వాళ్ళు అయితే హ్యాపీగా షాప్ విజిట్ చేయండి.
మామూలుగా అయితే నేను కట్టలు ఎత్తలేను, ఇది లైట్ వెయిట్ ఉంది కాబట్టి ఎత్తగలిగా అనమాట.
ఇలా చూడండి, ప్రైస్ వచ్చేసరికి only for two double nine అండి. సింగిల్ శారీ నుంచి అన్లిమిటెడ్ మీకు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. మినిమం ట్వంటీ శారీస్ అలా తీసుకున్నారంటే హోల్సేల్ ప్రైస్ ఉంటుంది, ప్రైస్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది. ఓకేనా? వీడియోలో నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోతామండి.
సో నెక్స్ట్ కలెక్షన్ ఏంటనేది చూద్దాము.
వస్తాయి చూడండి సార్.
పళ్ళు ఇక్కడ వేరియేషన్ ఉంది, బ్లౌజ్ అనమాట.
బ్లౌజ్
ఎలా అండి, ఇలా ఫుల్ వేద్దామా?
హాఫ్ లేయర్ చేద్దాం మనం.
గ్రే కలరు, అబ్బా భలే ఉన్నాయి డిజైన్స్, మామూలుగా లేవు డిజైన్స్ మాత్రం, చాలా చాలా బాగున్నాయండి.
ఇలా చూడండి, ఇవి మీరు ఎంత స్పీడ్గా బుక్ చేసుకున్నా అంత స్పీడ్గానే ఉంటాయి. అసలు చూడండి,
అసలు ఫ్లోరల్,
శారీకా కస్టమైజేషన్కా దేనికైనా మీ ఇష్టం అండి.
అవును
పక్కా సిక్స్ థర్టీ మెజర్మెంట్ ఉంటుంది. కొంచెం స్టౌట్ పర్సన్స్ ఉన్నారా హ్యాపీగా బై చేసుకోండి. ఎందుకు అంటే మీకు శారీ మామూలుగా ఏంటంటే సిక్స్ మీటర్సే వస్తున్నాయి అందరి దగ్గర, మనకి పక్కా ఇప్పుడు సిక్స్ థర్టీ వస్తాయి.
అవునవునవును. వీటికి మనము సిక్స్ థర్టీ పక్కా కటింగ్ చెప్పామన్నమాట. ఇవి ప్రెసెంట్ ఫుల్ స్టాక్ ఉందండి. మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు అనుకోవద్దండి, క్వాలిటీ అలా ఉందన్నమాట.
ఇవి ఒకటి ఏంటంటే మీకు సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు.
లైవ్
ఈ ఒక్క ఐటెంలో ఏంటంటే మీరు మినిమం బండిల్కి ట్వంటీ శారీస్ వస్తాయండి. ట్వంటీ శారీస్ తీసుకున్న వాళ్ళకి ప్రైస్ అనేది చేంజ్ అవుతుంది.
ఓకే, మినిమం ఒక ఇరవై సారీస్ తీసుకునే వాళ్ళకి ఏంటంటే ప్రైస్ ఏంటంటే ఇంకొంచెం తగ్గిస్తారనమాట, అదైతే గమనించండి. వారికి వీడియో కాల్ కూడా ప్రొవైడ్ ఉంది. సింగిల్ సారీ తీసుకునేటప్పుడు నాకు తెలిసి ఎవరి వీడియోలో కూడా ఇంత కలెక్షన్ ఓపెన్ పిక్ ఉండదు. ఇంత కలెక్షన్ ప్రతిసారి మీకైతే ఓపెన్ పిక్ అయితే ఇస్తామన్నమాట.
అసలు చూడండి, నేను ఇలా ఓపెన్గా ప్రజెంట్ మీకు ఒక హండ్రెడ్ శారీస్ చూపిస్తాను. ఓపెన్ కాకుండా దీని మీద మీకు బండిల్స్ చూపించి ఒక టెన్ బండిల్స్ బండిల్స్ చూపిస్తాను.
బండిల్స్ చూపిస్తారు. అండ్ చాక్లెట్ కలరు, అవునవును మెత్తగా ఉన్నాయండి, చాలా మెత్తగా ఉన్నాయి అసలు.
దాన్ని బట్టి అర్థం చేసుకొని ఎంత కలెక్షన్ మన దగ్గర అవైలబిలిటీ ఉందనేది. హోల్సేల్ వాళ్ళైతే కొంచెం త్వరగా స్పీడ్గా రండి. మీకు సండే కూడా మన షాప్ ఓపెన్లోనే ఉంటుంది.
నెమలి పింఛం బ్లూ భలే ఉంది.
మీరు సండే రావచ్చు అన్న డౌట్స్ ఏం లేదు. హ్యాపీగా సండే అయినా షాప్ విజిట్ చేయండి.
సండే అసలు మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఉంది. మనం ఫస్ట్ నుంచి చెప్తున్నాం, ఒక గంట ఎక్కువ పనిచేయడానికి రెడీగా ఉంటాం, స్టాఫ్ కూడా ఎక్కువ మంది ఉంటారు. కాబట్టి నో డౌట్ దూరం నుంచి వచ్చే వాళ్ళు అస్సలు డిసప్పాయింట్ లేకుండా హ్యాపీగా మీరైతే షాపింగ్ చేసుకోవచ్చు అనమాట.
ఇదిగోండి,
ఐస్ బ్లూ కలరు
అసలు డిజైన్స్ కలర్స్ చూడండి, వచ్చిన డిజైన్ రాదు, వచ్చిన కలర్ రాదు, మొత్తం సింగిల్ కాంబినేషన్ అండి.
అసలు భలే ఉన్నాయి. ఇన్ని రకాల fancy florals, seventy gram lasers, special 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 collection అనమాట. లావెండర్, వావ్, మంచి peach colour, peacock green,
Daily wear special collection అండి.
baby pink, సూపర్ ఉన్నాయి, మెత్తగా ఉన్నాయండి చీరలు అయితే మాత్రం చాలా బాగున్నాయి. రియల్లీ నైస్.
సింగిల్ శారీ నుంచి ఫుల్ క్వాంటిటీ వరకు మీకు ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసరికి only for three forty nine పడుతుంది.
బా పిస్తా గ్రీన్ చూడండి ఎంత బాగుంది కలర్ అయితే, బ్లాక్ ఫ్లోరల్ అద్రిపోయింది కలర్ చార్ట్ అయితే మాత్రం అండి. అలానే మనకి వచ్చరికి ద్రాక్ష కలర్ అన్నమాట, ఎక్స్ట్రానరీగా ఉంది.
డిజైన్స్ చూడండి, ప్రతి డిజైన్ కూడా మనకి ఎక్సలెంట్ గానే ఉంటుంది.
బాటిల్ గ్రీను, ఇది కూడా సూపర్ ఉందండి కలర్ అయితే, మంచి మెంతి కలర్, ఇది కూడా సూపర్ గా ఉంది.
ఇలా చూ
రియల్లీ నైస్, రియల్లీ నైస్. ఇది చూడండి ఒకసారి కట్ట చూపిస్తాం మీకు.
ఇట్లా మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉంటాయండి. మీకు నేను ఇది కూడా ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను, మీకు ఒక క్లారిటీ కోసం చూపిస్తున్నాను నేను.
ఇక్కడే ఆల్మోస్ట్ ఒక సెవెంటీ దాకా వేసామండి మనము. అండ్ ఫుల్ స్టాక్ ఉంది, ఆల్మోస్ట్ థౌజండ్ సారీస్ ఉన్నాయి. కానీ ఏదేమైనా త్వర త్వరపడండి, high quality of seventy gram saris అనమాట. Maroon red,
georgettes, pure georgettes అండి. జార్జెట్ అనేది మీకు క్లారిటీ ఉంటుంది.
ఓకే. అండ్ మనకి వచ్చరికి మెజంతా మెరూను, అలానే డార్క్ మెరూను, అలానే మనకి వైట్ మీద బ్రౌన్ కలరు. సో కలర్స్ అయితే ఎక్స్ట్రానరీగా అయితే ఉన్నాయన్నమాట, ఎవరైతే స్కిప్ చేయకండి. అండ్ గ్రే కలర్ కాంబినేషన్,
ఆ డిజైన్స్ చూడండి, ఒక్క దానికి మించి ఒకటి ఎలా ఉంటుందో.
అసలు ఇది ఎంత బాబా బాబా super super super. Coffee colour, thick navy blue floral, and మనకి వచ్చరికి maroon red,
total new collection అండి, ఎక్సలెంట్ డిజైన్స్తో. Only for three forty nine. Single sari కావాలన్నా కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు.
sky blue.
Online are offline ఏదైనా విజిట్ చేయొచ్చు. ఈ క్వాలిటీ మీకు ఏంటంటే ఎనీ టూ శారీస్ తీసుకున్నా కూడా సింగిల్ షిప్పింగ్లోనే వచ్చేస్తాయి.
అవునవునవును. వా, ఇది కూడా భలే ఉంది. ఆఫ్ వైట్ మీద మనకి మంచి గ్రీన్ అండ్ పికా గ్రీన్. అబ్బో ఇది కూడా భలే ఉంది, లక్స్ గ్రీన్. ఇది చూడండి మనకి వచ్చేసరికి ఇంకు బ్లూ కలరు ఎక్స్ట్రాడనరీగా ఉంది. గ్రే మీద మనకి వచ్చేసరికి డిజైన్ డిజైన్ అనమాట. ఓపెన్. సో నెక్స్ట్ వచ్చేసరికి మెరూను, అలానే నెమలి పింఛం blue, lavender, peacock dark green అనమాట. సో కలర్స్ అయితే మాత్రం ఎక్స్ట్రాడనరీగా ఉన్నాయండి. అస్సలు మీకు చక్కగా క్యామ్ అనేది ఇలా లాంగ్ పిక్ నీట్ గా కనబడుతుంది. ఇంగ్లీష్ కలర్స్ ఉన్నాయి, పేస్టల్ కలర్స్ ఉన్నాయి, డిజిటల్స్ ఉన్నాయి, అలానే మనకి ఫ్లోరల్స్ ఉన్నాయి. అస్సలు మిస్ చేసుకోవద్దండి కలెక్షన్ అయితే మాత్రం.
ఒక్కటి మేడం, మీరు షాప్ విజిట్ చేసేవాళ్ళు కూడా మీకు ఏ కలెక్షన్ నచ్చింది అనేది కొంచెం పిక్స్ తెచ్చుకోండి, ఈజీగా ఉంటుంది.
ఓ బాబా బాబా బా సూపర్.
పిక్స్ ఉన్నాయని కూడా మాకు క్లారిటీ ఉంటుంది, మీకు అసలు ఏం నచ్చింది అనేది. అన్న వీడియో చూసామన్నా అంటారు, మీకు ఏం నచ్చిందో తెలియదు, ఆ కలెక్షన్ లేదా అంటారు. ఉందా లేదా అని నాకు మనకి ఎలా తెలుస్తుంది మీకు ఏం నచ్చిందో, అది కొంచెం గమనించండి.
అవునవునవును. అందుకే ఏం చూసారనేది అది మీరు వచ్చేటప్పుడు తెచ్చుకున్నారనుకోండి, అవి చూపించి మమ్మల్ని అడగచ్చు, ఇంకా కొత్త డిజైన్స్ చూడొచ్చు అనమాట. అండ్ మనకి వచ్చరికి చూడండి మంచి ద్రాక్ష colour and yellow and white, అలానే ద్రాక్ష ద్రాక్ష కలర్లోనే మనకి డిజైన్ చేంజ్ అయింది అనమాట. ఫుల్ స్టాక్ బాబోయ్ బాబోయ్ బాబోయ్,
డిజైన్ ఒక్కదానికి మించి ఒకటి ఉంటుందండి. ఇంత హెవీ క్వాలిటీ, ఇంత ఫుల్ కలెక్షన్ మీకు ఈ ప్రైస్లో అయితే హండ్రెడ్ పర్సెంట్ రాదండి.
బ్రింజాల్ రాదు రాదు అసలు, చాలా బాగుంది అసలు.
క్వాలిటీ అయితే ఫుల్ హెవీ ఉంది.
ముందు ఆఫ్ ఆల్ కలెక్షన్లో క్వాలిటీ బెస్ట్ ఉంది, డిజైన్స్ బెస్ట్ ఉన్నాయి అనమాట. జస్ట్ కేవలం ప్రైస్ వచ్చేసరికి మనకి త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమేనండి. కేవలం కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు. అండ్ బ్లాక్ మీద కనకాంబరము అండ్ మనకి వచ్చేసరికి లెమన్ ఎల్లో మీద మనకి పింక్ అనమాట. ఫుల్ స్టాక్ అయితే ఉంది,
ఇలా మీకు నేను ఇప్పుడు ఒక హండ్రెడ్ శారీస్ చూపించాను. ఇదిగోండి, ఇట్లా మీకు ఎన్ని బండిల్స్ కావాలి అన్నా కూడా మన దగ్గర ఫుల్గా అవైలబిలిటీలో ఉంది.
ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది.
ప్రైస్ వచ్చేసరికి single sari price three forty nine పడుతుంది. ఈ వీడియోలో ఈ ఒక్క కలెక్షన్కు మాత్రమే హోల్సేల్కి రిటైల్కి వేరియేషన్ ఉంది.
ఓకే, చూడండి ఎంత కలెక్షన్ ఉందో. Three forty nine rupees only అండి. డార్క్లో లైట్లు మీకు ఇరవై పెడతాం కదా చెప్ పెడతామని చెప్పాం కదండి కట్టలో.
మీరు సేల్స్ చేసుకునే వాళ్ళైతే
ఇరవై ఇరవై రకాల డిజైన్స్, ఇరవై రకాల కలర్స్ అయితే ఉంటాయి.
కలర్స్ వస్తాయి. మీకు ఫ్రెష్గా కవర్ కూడా వేసి పంపిస్తాము సేల్స్ చేసుకున్న.
ఇంకా ప్రైస్ కొద్దిగా తగ్గిస్తాము, వీడియో కాల్ ప్రొవైడ్ కూడా ఉంది. సో ఇదైతే గమనించండి అనమాట.
ఓకేనా?
ఆల్మోస్ట్ థౌజండ్ శారీస్ ఉన్నాయి ఇక్కడ. మేము ఏంటంటే కట్టకి చొప్పున మనం ఒక నాలుగు వందల ఐదు వందల చీరలు అయితే మనం షేర్ చేసాము. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దాము. వీడియోలో మన థర్డ్ కలెక్షన్. ఇప్పుడు మనం రెండు కలెక్షన్స్ అయితే వాచ్ చేసాము. అండ్ మన ఫస్ట్ కలెక్షన్ వచ్చేసరికి two double nine Kashmiri silk. మన సెకండ్ కలెక్షన్ వచ్చేసరికి మెత్తటి సెవెంటీ గ్రామ్ జార్జెట్ సారీస్ అనమాట త్రీ ఫార్టీ నైన్ లో. అండ్ ఇప్పుడు కూడా డైలీ వేర్ సారీస్. ఇవి వచ్చేసరికి మనకి రేట్ ఎంత అండి?
టూ సిక్స్టీ నైన్ పడుతుందండి.
కేవలం రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు. అండ్ సారీ మీద అంతా కూడా మనకి వచ్చేసరికి మంచి షుబురి బార్డర్, అలానే మనకి పళ్ళు వచ్చేసరికి మనకి లైన్స్ బాందిని, అలానే మనకి సారీ మీద వచ్చేసరికి మనకి విస్కోస్ అండ్ మనకి వచ్చేసరికి జెరీ బ్లౌజ్ కంప్లీట్.
బ్లౌజ్ బార్డర్ కలర్
ఇది ఏదైతే ఉందో అదే మనకి బ్లౌజ్ అనమాట. అండ్ వీటిల్లో కూడా మనకి కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ మంచి నావీ బ్లూ. ఇవి మిక్స్డ్ కలెక్షన్ అండి. రకరకాల డిజైన్స్ వస్తే ఫస్ట్ చూపించిన డిజైన్ సెట్ వైజ్ అలా ఏముండదు. ఇది వచ్చి
అన్ని సెట్ వైజ్ ఉన్నాయి. సీరియల్గా ఒక్కొక్క డిజైన్లో కొన్ని కలర్స్ ఉన్నాయి, అలానే చూపిస్తాను చూడండి.
అమీబా డిజైన్ అండ్ మనకి గ్రీను మెజంతా అండ్ మనకి leafy design, navy blue, black colour. So one more beautiful మనకి రెడ్ అన్నమాట, dark red. And one more మనకి వచ్చేసరికి మందారం ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చిందనమాట. Wine colour, bottle green and మనకి బ్రిక్ షేడ్ అయితే వచ్చిందండి. సో నెక్స్ట్ కలర్ వచ్చేసరికి థిక్ నావీ బ్లూ. అండ్ ఈ డిజైన్ లో కలర్స్ ఫోర్ అయితే వచ్చినాయి అనమాట. డిజైన్ అయితే ఇది మన ఫోర్ ఫోర్త్ డిజైన్. సో చిన్న చిన్న ఫ్లవర్స్, మెటాలిక్ కలర్స్. ఇది మన ఫిఫ్త్ డిజైన్ అండి. మంచి సంపంగి కలరు అండ్ మనకి యాష్ కలరు, అలానే మనకి బ్యూటిఫుల్ ఆనియన్ పింక్ షేడ్ అయితే వచ్చింది. ఇది మన ఫిఫ్త్ డిజైన్ లో త్రీ కలర్స్ అయితే ఉన్నాయి.
కరెక్ట్గా తొడిగేయచ్చు.
సో నెక్స్ట్ మంచి లీఫీ, చిన్న చిన్న స్మాల్ లీఫీస్ అండి. గ్రీన్ కలరు, అలానే మనకి పింక్ కలరు, అలానే మనకి వచ్చేసరికి మంచి yellow colour and beautiful రత్నావళి బ్లూ కలర్. ఇది కొంచెం సెట్ లాగే ఉందండి, ఎక్కువ ఉన్నాయి. Navy blue ఎయిట్ కలర్ చార్ట్ వచ్చిందనమాట.
Eight colours వచ్చినాయి దీంట్లో.
రెడ్ అండ్ మనకి నెమలి పింఛం బ్లూ కలరు. రియల్లీ నైస్, చాలా బాగున్నాయి. ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు. ఇది మనకి
సింగిల్ శారీని కూడా తీసుకోవచ్చండి, సెట్ వైజ్ తీసుకోవాలని రూల్ ఏం లేదు. సింగిల్ తీసుకున్నా కూడా ప్రైస్ సేమే పడుతుంది.
బార్డర్ మధ్యలో ఫ్లవర్ ఎక్కడైతే ఉందో ఆ ఫ్లవర్ మధ్యలో మనకి డార్క్ వచ్చింది అనమాట. Really nice. And next వచ్చేసరికి yellow. So next one more beautiful peacock green, navy blue బాగుంది ఇది కూడా. ఆరెంజ్ అండ్ మనకి brown, coffee colour, black and మనకి blue shade, elephant grey colour. One more beautiful మనకి వచ్చరికి lavender, magenta colour, pink border అనమాట. సో రియల్లీ అండి, డిజైన్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. అలానే డార్క్ మెరూన్ అండ్ మనకి పైన కింద బార్డర్ అయితే వచ్చింది. Bottle green, purple colour, wine colour,
ఇట్లా పెడతారు. ఇది సెట్ వైజ్ గానే ఉంచుకుందాము.
mehndi green, అలానే థిక్ నావీ బ్లూ అండి. సో నెక్స్ట్ కలర్ అనమాట. మంచి లీఫీ ప్యాటర్న్ అయితే వచ్చింది అండ్ డిజైన్ కూడా చాలా బాగుందండి. అంటే డార్క్ మీద మనకు వచ్చేసరికి మంచి కలర్స్, బ్రౌన్, కృష్ణ బ్లూ, అలానే మనకి గ్రీన్ కలరు, అలానే royal blue colour, orange, thick purple,
మన పింక్,
pink, అరిటాకు పచ్చ, సీ బ్లూ.
నెక్స్ట్ గ్రీన్.
అబ్బో ఇందులో దాదాపు పది కలర్స్ ఉన్నట్టున్నాయండి. Brick brown, రత్నావళి blue colour, super. So price వచ్చేసరికి కేవలం కేవలం రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. మీకు సింగిల్ సారీ కూడా ఇదే ప్రైస్ కి ఇవ్వటం జరుగుతుంది. ఎవరైనా బల్క్ గా తీసుకున్నా, సెట్ల వైజ్ తీసుకున్నా అండ్ మీకు ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట. సో ఇదండి రెండు వందల నలభై ఒకటో వీడియో స్పెషల్.
దీంట్లో ఇంకొక ఐటమ్ ఉందండి, ఆ ఐటమ్ స్పెషల్ కలెక్షన్ తో క్లోజ్ చేస్తాను.
ఓకే అండి, వీడియోలో మన next collection, last collection one forty nine rupees saris అండి.
చెప్పండి madam.
బాబోయ్ ఎంత చెప్పినా తక్కువే అసలు.
Okay madam,
స్టాక్ తీసుకురమ్మని తీసుకురమ్మని గోల చేసేస్తున్నారు మన వాళ్ళు.
ఒక్క నిమిషం మేడం, చూసి రిప్లై ఇస్తాను.
ఈ రేటుకి కొందరైతే కట్ శారీస్ అని అడిగిన వాళ్ళు ఉన్నారు, ఎన్ని మీటర్స్ వస్తుందని అడిగిన వాళ్ళు ఉన్నారు, పళ్ళు ఉంటుందని అడిగిన వాళ్ళు ఉన్నారు, బ్లౌజ్ వస్తుందని అడిగిన వాళ్ళు ఉన్నారు.
Sari with blouse cutting six plus వస్తుందండి.
ఓకే, ఫుల్ శారీ
హ్యాపీగా బై చేసుకోవచ్చు. ఫుల్ శారీనే, నో కట్ శారీస్. సింగిల్ ఇస్తాను. ఇది కూడా ఏం చెప్తానంటే ఇది కూడా అడిగారు, వన్ ఫార్టీ నైన్ శారీస్ విడిగా ఇస్తారా?
ఇదే ఇదే రేటుకే ఇస్తాము.
ఇస్తే ఏ రేటు ఇస్తారు? ఒక్క చీర కూడా నూట నలభై తొమ్మిది రూపాయలకే ఇస్తాను. మీకు నచ్చినట్టుగా సెలెక్ట్ చేసుకోవచ్చు. వీటిలో ఫుల్ క్వాంటిటీ ఒకటే కలర్ ఒక ఇరవై కావాలి, ముప్పై కావాలన్నా కూడా ఇస్తాను. ఫుల్ క్వాంటిటీ అనేది మన దగ్గర అవైలబిలిటీ ఉంటుంది. సేమ్ డిజైన్లో మీకు ఏ డిజైన్లో ఏ కలర్ కావాలో నాకు టిక్ మార్క్ చేసి షేర్ చేస్తే నేను మీకు అవైలబిలిటీ అనేది చెప్తాను. ప్లస్ మేము ఒక సింగిల్ సెట్ మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తున్నానండి. దీంట్లో మీకు ఏ కలర్లో ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి. మన దగ్గర ఫుల్ క్వాంటిటీ ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి only for one forty nine rupees పడుతుంది.
Borders గమనించండి, శారీ కలర్ చార్ట్ గమనించండి. జస్ట్ నూట నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అండ్ ఒక్కొక్క కలర్ కి మీకు ఎన్ని పీసెస్ కావాలి అన్న స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉందన్నమాట. ఇప్పుడైతే మనం వాచ్ చేసాము రెండు వందల నలభై ఒకటో వీడియో మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి. అండ్ కట్ శారీస్ కూడా చాలా మంది అడుగుతున్నారు. అండ్ త్వరలో కట్ శారీస్ కూడా మీకు అయితే వీడియోస్ అయితే కంటిన్యూ అవుతాయి. మన అడ్రస్ వచ్చేసరికి గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ అండి. షాప్ నెంబర్ తొమ్మిది ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. ఇది సెకండ్ సాటర్డే స్పెషల్ వీడియో అనమాట. నెక్స్ట్ టూ ఫార్టీ టూ వీడియోతో చాలా త్వరగా మీ ముందుకైతే వచ్చేస్తాము. మరొక వీడియోతో కలుస్తాము.